గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం జయతు భారతం. అద్య నవత్రింశత్ తమః పాఠః, లేకపోతే ఏక ఊన చత్వారింశత్ తమః పాఠః. అంటే నవత్రింశత్ 39, 39వ పాఠము, లేకపోతే ఏక ఊన చత్వారింశత్ ఒకటి తక్కువ 40వ పాఠము. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ధాతువుల క్రియాపదాలకి భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము. భవిష్యత్ కాలం చెప్పామా? భూతకాలం చెప్పాం, వర్తమాన కాలం చెప్పాం, విధి చెప్పుకున్నాం, విధి చెయ్యాలి అని చెప్పి. భవిష్యత్ కాలం చెప్పామో లేదో చూస్తాను ఒకసారి, ఏమనుకోకండి. భవిష్యత్ కాలం కూడా చెప్పుకున్నామండి. అంటే నాలుగు రకములైన క్రియలు చెప్పుకున్నాం. ఒక ధాతువు నాలుగు రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. వాటిని ఒకేసారి టేబుల్ రూపంలో వేస్తాం. ఒక ధాతువుకి వేస్తాను, మిగతావన్నీ మీరు చెయ్యాలి. మిగతా వాటిలో కొన్ని ఇబ్బందికరమైనవి చెబుతాను, అవి చూసుకుని రాయండి శుభ్రంగా. అందరూ రాయాలి. రాస్తే మీకు ఇది చాలా ప్రధానమైనటువంటిది. వాక్యాలు రాస్తే వీటికి బోళ్ళు వాక్యాలు వస్తాయి. 4 అంటే ఒకదానికి 4 3 12,
జై శ్రీరామ్.
12 వాక్యాలు వస్తాయి ఒకదానికి ఒక క్రియలు. అలాంటి 10వ 8వ క్రియలు వచ్చినాయి మనకి, ఒక 100 పైన దాటుతాయి. అవి కాక మన ప్రథమ పురుషుల్లో బోలెడు మంది వస్తారు, అవన్నీ ఒక 10 దాకా ఉంటాయి మళ్ళీ. కాబట్టి బోలు వాక్యాలు వస్తాయి, చూద్దాం ఒకసారి. మనకి తెలుగులో జరిగిపోయిన దానిని భూతకాలము అంటారు, జరగవలసిన దాన్ని భవిష్యత్ కాలము అంటారు, జరుగుతున్న దాన్ని వర్తమాన కాలము అంటారు. ఇలాగ 3 కాలాలు ఉన్నాయి. సంస్కృతంలో ఇవి 10 రకములైన కాలములు అంటారు. వీటిని కాలము అంటాం. అంటే భూతకాలం ఒకటే అయితే, వర్తమాన కాలం ఒకటే అయితే భూతకాలంలో 2 3 ఉంటాయి, భవిష్యత్ కాలంలో 2 3 ఉంటాయి. మరి విధి అనేటువంటిది ఒకటి ఉంటుంది, ఆశీస్సు అనేది ఒకటి ఉంటుంది. ఇలాగ చెప్పుకుంటే 3 3 6 1 7 2 10 మొత్తం అన్నీ అవుతాయి. మొత్తం 10 రకములైన కాలములు ఉంటాయి. అందులో ప్రధానమైనటువంటి మనకి 4 కాలాలు నోటికి వస్తే మిగతావన్నీ పని వ్యవహారం నడిచిపోతుంది. అందుకని 3 కాలాలు చెప్పుకుందాం. ఒకటి, ఇప్పటికి 4 రకములైన కాలం ఇచ్చాం. పఠతి ప్రథమ పురుష, వర్తమాన కాలము. అపఠత్ ప్రథమ పురుష వర్తమాన కాలము. పఠిష్యతి ప్రథమ పురుష, అపఠత్ భూతకాలము, పఠిష్యతి భవిష్యత్ కాలము ప్రథమ పురుష. పఠతు పఠతు కానీ పఠతాత్ కానీ రెండు రూపాలే ఉంటాయి, అది కానీ ఇది కానీ ఉంటుంది. అది ప్రథమ పురుష విధి కాలం. విధి అంటే చేయబడుతుంది కాక, చేయండి అని ఆదేశించడం కూడా చెప్పుకోవచ్చు. ప్రార్థన కూడా చెప్తుంది, దయతో చేయండి అంటే ప్రార్థన అవుతుంది, చేయండి అంటే ఆదేశం అవుతుంది. రెండింటికి చెప్పుకోవచ్చు. అంటే స్వరభేదంలో మనం రెండు చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక దీనికి ఈ నాలుగిటికి మీరు అర్థాలు రాయాలి. పఠతః పఠతి పఠతః పఠంతి పఠతి పఠత పఠత పఠతి, కింద బాలః పఠతి బాలికా పఠతి ఇలా రాయాలి.
పఠరే పఠరే సంస్కృతం.
ఇవన్నీ అంటే వీటికి అర్థం కూడా రాయాలండి, వాక్యాల రూపంలో రాయాలి. అపఠత్ రామ రామాయణం అపఠత్ అయితే రామ అయితే బాలః అయితే కృష్ణ దేవ ఎవడో ఒకడు, సుబ్బరాయ సీత అయితే సీత కాబట్టి రమ అయితే లక్ష్మి, ఎవరో ఒకరి పేరు పెట్టి వెంకమ్మ అపఠత్, వాళ్ళిద్దరు బాలికలిద్దరు ఇలాగ దానికి పఠిష్యతి, అహం పఠిష్యామి, అహం శ్వః పఠిష్యామి, ఆగామి దినే పఠిష్యామి అలాగనమాట. ఇవన్నీ రాస్తారు. రాసిన తర్వాత వీటన్నిటికీ వాక్యాలంతా ఉంటాయి. మరి ఇంక నేను పాఠం చెప్పను, ఇవాళ తక్కువ చెప్తున్నాను, రేపు మళ్ళీ పెరుగుతుంది. ఒక్కటి ముందు రాస్తే దీని మన దగ్గర ఉన్నటువంటి ముందు చెప్పామే, ప్రతి దానికి ముందు వస్తుంటాయండి, గుర్తుంచుకోండి. ప్రారంభంలో చెప్పాము మీకు, కరోతి బాలహ కరోతి పఠతి లిఖతి ధావ ఇవి పెట్టాం కదా, ఒక పదం అన్నీ వచ్చినాయి. ఆ పది వీటిలో రాసేయచ్చు. అలా రాస్తేనే వెనక వాళ్ళు ముందు వాళ్ళకి వస్తేనే వస్తుంది. ఇవాళ ఇంతవరకు చెప్పుకుందాం పాఠం, తర్వాత ఏదైనా శ్లోకం చెప్తాను, ఆగండి ఒకసారి. శుభం. అస్తి కుక్షి శిరో నాస్తి బాహురస్తి నిరంగుళి అపదో నరభక్షీ చ యో జానాతి స పండితః. అస్తి కుక్షి, కుక్షి అంటే పొట్ట, కుక్షి కుక్షి లేదురా అంటారు, నిరక్షర కుక్షి అంటుంటారు, అక్షరం లేని పొట్ట అని అర్థం. అస్తి కుక్షి అంటే పొట్ట ఉన్నది. శిరహ నాస్తి శిరస్సు లేదు. బాహురస్తి బాహువులు ఉన్నాయి, చెయ్యి ఉంది. నిరంగుళి చెయ్యి ఉంది కానీ వేళ్ళు లేవు, అంగుళి అంటే వేళ్ళు, నిరంగుళి వేళ్ళు లేవు. అపదహ పాదములు లేవు. నరభక్షీచ అపదహ అంటే పాదము లేదు. నరభక్షీచ నరులని మింగేస్తుంది కూడా. యో జానాతి యహ జానాతి ఎవడైతే తెలుసుకుంటాడో స పండిత వాడే పండితుడు. అస్తి కుక్షి శిరో నాస్తి బాహురస్తి నిరంగుళి అపదో నరభక్షీ చ యో జానాతి స పండితః.
అది తెలుసుకున్నవాడు పండితుడే అన్నారు. అంటే ఏమిటిట? పొట్ట ఉంది, శిరస్సు లేదు. చెయ్యి ఉన్నది, వేళ్ళు లేవు. కాలు ఉంది, కాలు లేదు, మనుషుల్ని మింగేస్తాడు. ఎవరండి ఈయన అని అన్నాడు. ఆలోచించగా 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 వాడ విరాతుడా వాడ వీడ కబద్ధుడా ఏవేవో ఆలోచించగా ఆలోచించగా ఏం తేలిందయ్యా అంటే చొక్కా అని తేలింది. చొక్కా మనం వేసుకుంటే చొక్కా ఉంటుంది కదా, లాల్చీ లాంటిది అది. ఎలాగా అంటే దానికి పొట్ట ఉంటుంది, కింద ఉంటే పొట్ట కప్పుకుంటాం దాని మీద. తల పైకి ఉండదు, తల కప్పలేదు. చెయ్యంతా ఉంటుంది, వేళ్ళని కప్పదు. దానికి కాలు లేకపోయినా మనిషిని పైనుంచి కింద దాకా మింగేస్తుంది. ఈ చొక్కా వేసుకుంటే మనిషి మనం పూర్తిగా కనపడకుండా ఉంటాము. దీనిని చమత్కార శ్లోకము అంటారు. ఇది నేర్చుకుంటే బాగుంటుంది, చిన్నపిల్లలు చెప్పడానికి కూడా బాగుంటుంది. అస్థి కుక్షి శిరో నాస్తి బాహురస్తి నిరంగుళి అపదో నరభక్షీ చ యో జానాతి స పండితః.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.